Champions Trophy రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో భాగంగా నేడు మరో కీలక మ్యాచ్ జరగనుంది. ఇవాళ మ్యాచ్లో ఆస్ట్రేలియాతో ఇంగ్లాండ్ తలపడనుంది. లాహోర్లోని గడాఫీ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. ఈ టోర్నీలో ఇప్పటికే మూడు మ్యాచ్లు పూర్తయ్యాయి. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య నాలుగో మ్యాచ్ జరగనుంది. లాహోర్లోని గడాఫీ స్టేడియంలో టాస్ గెలిచిన జట్టు మొదట బ్యాటింగ్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మొదట బ్యాటింగ్ తీసుకున్న జట్టు ఖచ్చితంగా విజయం సాధిస్తుందట. లాహోర్ స్టేడియం లెక్కలు ఇవే చెబుతున్నాయి. మధ్యాహ్నం రెండున్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య వన్డే మ్యాచ్లలో కంగారులదే పైచేయి. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య ఇప్పటి వరకు నూట అరవై వన్డే మ్యాచ్లు జరిగాయి. ఇందులో తొంభై ఆస్ట్రేలియా విజయం సాధించగా ఇంగ్లాండ్ ఈ టీం అరవై ఐదు మ్యాచ్లలో గెలిచింది. రిజల్ట్ రాకుండా ముగిసినవి మూడు మ్యాచ్లు. ఇక ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య రెండు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి.